అందరికీ ప్రైజ్ లార్డ్ అండి. ఈరోజు బైబిల్ గ్రంథం నుండి ఒక మాట మీకు గుర్తు చేయడానికి ఇష్టపడుతున్నాను. అదేంటంటే సామెతల గ్రంథము 1వ అధ్యాయము 33వ వచనంలో మనం చూసుకున్నట్లయితే, నా ఉపదేశమును అంగీకరించువాడు సురక్షితముగా నివసించును, వాడు కీడు వచ్చునన్న భయము లేక నెమ్మదిగా ఉండును. బైబిల్ గ్రంథం ఏం చెప్తుంది తెలుసా? ఆయన ఉపదేశమును మనం ఏం చేయాలంట? అంగీకరించాలంట. పూర్వకాలంలో కొన్ని కొన్ని సామెతలు ఉంటాయి కదా, పెద్దల మాట పెరుగన్న మూట. ఈ బైబిల్ గ్రంథంలో ఉన్న ప్రతి మాట మనం అంగీకరిస్తేనే సురక్షితంగా బ్రతకగలం. ఎందుకంటే ఈ బైబిల్ పరిశుద్ధాత్మ ద్వారా రాయబడింది కాబట్టి మనం ఈ మాటను అంగీకరిస్తే మనం సురక్షితంగా బ్రతకగలుగుతాం. బైబిల్లో ఉన్న ప్రతి మాట సత్యమే. బైబిల్లో ఉన్న ప్రతి మాట నమ్మదగినది. బైబిల్లో ఉన్న ప్రతి మాట ఓదార్చదగినది. మనకి ఏ సమాధానం కావాలన్నా మనకు సమాధానం ఇయ్యగలిగిన ఏకైక గ్రంథం బైబిల్ గ్రంథం. ఈ బైబిల్ గ్రంథంలో ఉన్న దేవుని యొక్క ఉపదేశమును నీవు అంగీకరించగలిగినట్లయితే నీ మనసుకు నెమ్మది కలుగుతుంది, నీకు శాంతి కలుగుతుంది, నువ్వు సురక్షితముగా జీవించగలుగుతావు. ఇంకొక మాట చెప్తున్నారు చూడండి కింద, వారు కీడు వచ్చునన్న భయము లేక నెమ్మదిగా ఉంటారంట. దేవుని మాటను అంగీకరించిన వారు, అంగీకరించడం అంటే ఏంటి? దేవుడు ఈ మాట చెప్పడం, నీ పక్కన 1000 మంది పడినను నీ కుడి ప్రక్కన 10,000 మంది కూలినను అపాయం నీ యొద్దకు రాదంటున్నారు కదా. అలాంటి కొన్ని కొన్ని వాగ్దానాలు మనం నమ్మితే, మనం ఆపదలో ఉన్నప్పుడు నేను ఎక్కడ పడిపోయినా, లేకపోతే నేను ఎక్కడ అపాయంలో ఉన్నా నా దేవుడు నన్ను కాపాడుతాడు అనే నెమ్మది మనకు కలుగుతుంది. కీడు వస్తుందన్న భయము మనకు ఉండదు. ఎందుకంటే మనం ఆయన మాటను నమ్ముతాం కాబట్టి, నమ్మకలగాలి కూడా, ఆయన మాటను మనం అంగీకరించాలి కూడా. అయితే నిజంగా ఈ బైబిల్ లేఖలో ఉన్న మాటలు మీరు నమ్మండి. మీ ఆపదలో ఆ మాట మీకు ధైర్యం ఇస్తుంది. మీ ఆపదలో, మీ ఓటమిలో ఈ మాట మిమ్మల్ని విజయానికి దారి చూపిస్తుంది. మీరు సురక్షితంగా లేని సమయాల్లో సురక్షితంగా నడిపించడానికి ఒక మార్గాన్ని చూపిస్తుంది. మరి మనందరం కలిసి దేవుని మాటను అంగీకరించి సురక్షితమైన మార్గంలోకి నడిపించబడదామా? నడిపించబడాలి అనుకున్నట్లయితే నాతో ప్రార్థనలు ఏకీవించండి. మహాగణుడా, పరిశుద్ధుడా, నీకు వందనాలయ్యా. ఎవరెవరైతే ఈ మాటను విన్నారో, సామెతల గ్రంథము 1వ అధ్యాయం 33వ వచనం నుండి, అయ్యా నీ ఉపదేశమును అంగీకరించేవాడు సురక్షితంగా ఉండునని నువ్వు మాట్లాడుతున్నావు. అయ్యా ఈ బైబిల్ గ్రంథం నుండి ఉన్న ప్రతి మాటను ఎవరైతే అంగీకరిస్తున్నారో వారికి, వారి కుటుంబాలకి క్షేమాన్ని దయచేయండి. నేను నెమ్మదిగా ఉండగలను అనే నమ్మకం నీ మాట ద్వారా వారికి కలగడానికి కృప చూపమని యేసునామం పేరట అడుగుతున్నాం పరమ తండ్రి. ఆమేన్. God bless you.